డైజెషన్ ఇంప్రూవ్ అవ్వడానికి కొన్ని టిప్స్ చెప్తాను, ఎవ్రీడే ఫాలో చేయండి. CCFT, జీలకర్ర, ధనియాలు, సోంపు ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకొని 500 ml వాటర్లో 1 స్పూన్ 1 స్పూన్ తీసుకొని మరిగి మరిగి 250 ml అవ్వాలి. సో 15 నిమిషాలు మరిగించి తీసుకోండి, మనకు చాలా బాగా చేస్తుంది డైజెషన్ని. సెకండ్, మీకు కాన్స్టిపేషన్ ఉన్న, జాయింట్ పెయిన్స్ ఉన్న ఈ రెండింటికి ఇంత వామ్ వాటర్లో మార్నింగ్ లేచాక పరిగడుపున ఇంత స్పూన్ ఆవు నెయ్యి వేసుకొని కలిపేసి తీసుకోండి. అగైన్ స్కిన్ హెల్త్ చాలా బాగుంటుంది, joint pains, digestion, constipation especially చాలా మంచిది. అసిడిటీ లాంటి ఇష్యూస్ ఉంటే ఏంటంటే తిన్న వెంటనే ఒక లవంగం, 2 లవంగాలు చూచేయండి, లేదా లవంగాలు టీ అయినా తీసుకోవచ్చు మీరు. అండ్ వన్ అందరికీ ఉపయోగపడేది, ప్రతి ఒక్కరం చేయాల్సింది, తిన్న వెంటనే వజ్రాసనాలు కూర్చోవడం. ఇలా తిన్న వెంటనే వజ్రాసనాలు కూర్చోండి. వజ్రాసనాలు జస్ట్ 2 నిమిషాలు కూర్చున్నా మనము 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ వాకింగ్ చేసినంత పవర్ఫుల్. సో తప్పకుండా వజ్రాసనాలు ఒక 2 నిమిషాలు కూర్చొని ఆ తర్వాత ఒక 5 to 10 minutes slow walking తీసుకోండి. bloating కూడా అవ్వకుండా ఉంటుంది.